సౌర్యని హాస్టల్కి పంపించేయాలని కాంచన నిర్ణయం చేసుకుంటుంది. దాంతో దీప ఎవరో నిజాన్ని చెప్పేస్తాడు కాంచనికి. ఆ మాటలు విని కుప్పకూలిపోతాడు శివనారాయణ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత దీపని కార్తీక్ అడుగుతూ ఉంటాడు, ఏంటి మరదలా చాలా సంతోషంగా ఉన్నట్టున్నావేంటి అని చెప్పి అడిగేసరికి దీప మొహంలో పెద్దగా సంతోషం కనిపించదు. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? నువ్వు చాలా హ్యాపీగా ఉంటావనుకున్నానే. నిజంగానే సంతోషంగానే ఉంది బావా, కాకపోతే నన్ను ఆ ఇంటికి రావద్దు అన్నారు కదా, అమ్మా నాన్నల్ని రోజు చూసుకునేదాన్ని ఇప్పుడు చూసుకోలేను అని చెప్పేసి అనేసరికి, దాని గురించి ఎందుకు కంగారు పడతావు మరదలా, నేనున్నాను కదా, నేను ఎలాగైనా సరే మళ్ళీ నువ్వు అక్కడికి వచ్చేలా చేస్తానులే, నువ్వేం టెన్షన్ పడిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించకు అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే అసలు ఇక్కడ దీప రాకపోతే నేను అనుకున్న ప్లాన్ ఎలా జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే జ్యోత్స్న అయితే అలా అనేసరికి, ఎందుకు కంగారు పడతావు, నేను అక్కడ నా ప్లాన్ అయితే రెడీ చేసుకున్నాను, అక్కడ నేను అనుకున్నది జరిగిపోతే నువ్వు అనుకున్నది ఆటోమేటిక్గా జరిగిపోతుందని చెప్తూ ఉంటుంది. ఇలాగే ఇక్కడ అందరూ బయట కూర్చుని హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటారు. అవును మావయ్య గారు, సంతోషంగానే ఉంది, కాకపోతే ఎక్కడో చిన్న వెలితి. ఎందుకు నువ్వు బాధపడిన అవసరం లేదు, నువ్వు కోరుకునేదే జరిగిపోతుంది అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. ఏంటి దశరథ అని చెప్పి అంటూ ఉండగానే ఈ లోకాన్ని పారిజాతం జ్యోత్స్న కిందికైతే వస్తారు. ఏంటది, ఏం జరగబోతుంది, అసలు ఏమనుకుంది సుమిత్ర అని చెప్పి అంటూ ఉండగానే ఇక జ్యోత్స్న కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఏముంది నాన్న, మన జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుంది, మనకి నచ్చినట్టే జ్యోత్స్న పెళ్లి చేసుకుంటుందంట. ఏంటి జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందా, ఇదంతా నిజమేనా జ్యోత్స్న అని చెప్పి అనేసరికి, అమ్మో అప్పుడే డాడీ చెప్పేశారే అని చెప్పేసి ఇక అవును మమ్మీ అని చెప్పనేసరికి, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు పెళ్లికి ఒప్పుకుంటే చాలా ఆనందంగా ఉంది. నిజంగానే ఈ పెళ్లికి ఒప్పుకుందా జ్యోత్స్న, ఎవరి బలవంతం మీదైనా ఒప్పుకుందా? ఏంటి జ్యోత్స్నే పెళ్లికి ఒప్పుకుంటా, ఈ విషయం నాకు చెప్పలేదేంటి? నేను పెళ్లికి ఒప్పుకున్నాను నాన్న, అదే ఇక డాడీ బాధని చూడలేక ఒప్పుకున్నాను. ఏంటి మీ డాడీ కోసం నువ్వు పెళ్లికి ఒప్పుకున్నావా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ పారిజాతమైతే ఈలోగానే జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకున్నాను, మీరు బయట వాళ్ళ సంతోషం గురించి ఆలోచిస్తారు తప్ప నా సంతోషం గురించి ఆలోచించరు కదా. ఎందుకు ఆలోచించను, నువ్వు మా మాట విని ఉంటే ఇప్పటికే నీ పెళ్లి అయిపోయి నువ్వు సంతోషంగా ఉండేదానివి, ఇప్పుడు వింటుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం అయితే. సరే ఇప్పుడు మరో విషయాన్ని మీకు గుర్తుకు చేస్తున్నాను, గుర్తు పెట్టుకోండి. నేను నా మనవరాలికి తగ్గ వరుణ్ణి తీసుకొస్తాను, మన ఆస్తి అంతస్తుకి తగ్గట్టుగా ఇక తన డిగ్నిటీకి తగ్గట్టుగా ఒక గొప్ప సంబంధాన్ని తీసుకొచ్చి నా మనవరాలికి గొప్ప వ్యక్తితో పెళ్లి చేస్తాను, అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను.
ఇది నా బాధ్యత కూడా. కానీ ఈ పెళ్లి వద్దని కాదని ఏ రకంగా ప్రయత్నం చేసి పెళ్లి విషయంలో అడ్డుపడి మరోసారి పెళ్లి తప్పించుకోవాలని ఏదైనా ప్రయత్నాలు చేసినా ఇక ఈ పెళ్లి చేసుకోనని ఇంకా అక్కడ జ్యోత్స్న నోటి వెంట వచ్చినా నేను మరో నిర్ణయాన్ని తీసుకున్నాను. ఏంటా నిర్ణయం అని చెప్పనేసరికి నేను అయితే ఇక ఆస్తిని అనాథాశ్రమానికి రాయించేస్తాను సుమిత్ర దశరథుల చేత. ఇంక ఈ పెళ్లి కాదని మరేదైనా ఫిట్టింగ్ పెట్టాలని చూస్తే ఈ యావదాస్తి అనాథాశ్రమానికి వెళ్ళిపోతుంది అని చెప్పి ఫిట్టింగ్ పెడతాడు శివనారాయణ. దెబ్బకు షాక్ అయిపోయి ఉండిపోతారు పారిజాతం అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా. అదేంటి, ఇంటి వారసురాలికి చెందాల్సిన ఆస్తి అసలు అనాథాశ్రమానికి ఎలా రాయిస్తారు? అదేంటి అత్తయ్య, మావయ్య గారు క్లారిటీగానే చెప్పారు కదా. ఇక జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుంది, దానికి మా అందరికీ సంతోషమే. కాకపోతే మరి జ్యోత్స్న ఒప్పుకున్నట్టే ఒప్పుకుని ఆ తర్వాత మళ్ళీ నాకు ఈ పెళ్ళి వద్దంటూ రకరకాలుగా మాట్లాడుతుంది. అందుకనే మావయ్య గారు ఇలా చెప్పారు. మావయ్య గారు చెప్పినట్టుగానే ఆస్తిని మేము అనాథాశ్రమానికి రాసేయాలని అనుకుంటున్నాం అని చెప్పేసి సుమిత్ర కూడా ఒప్పుకుంటుంది. మీరందరూ అంత కష్టపడనవసరం లేదు, నేను పెళ్లికి ఒప్పుకుంటున్నాను, మీరు చూసిన సంబంధాన్ని చేసుకుంటాను అని చెప్పేసి జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటే ఇదంతా నిజమేనా? నువ్వు పెళ్లికి ఒప్పుకుంటున్నావా? ఒప్పుకోకపోతే చస్తానా? పెళ్లికి ఒప్పుకొని ఆస్తిని మొత్తం నా పేరు మీదకి తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. కానీ ఈలోగా ఆ దీపాన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ జ్యోత్స్న తన నానమ్మకు చెప్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇక శౌర్య ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. పారిజాతం ప్రభావం కారణంగా బేబీ వద్దని గొడవ చేస్తూ రోజుకో రకంగా సమస్యను సృష్టిస్తూ ఉంటుంది. కాంచనకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎంత అదుపు చేయాలన్నా సరే అసలు శౌర్య మాట వినిపించుకోకుండా ఉంటుంది. ఏంటే రోజు రోజుకి నీ ఆగడాలు పెరిగిపోతున్నాయని కాంచన కూడా ఇక శౌర్య మీద చాలా కోప్పడుతూ ఉంటుంది. కార్తీక్ ఎంత చెప్పినా వినిపించుకోదు కాంచన కూడా. ఇక ఒకరోజు మరింతగా ఆగడాలు పెరిగిపోయి శౌర్య తన తల్లి బ్రతిమలాడుతూ ఉంటే తల్లిని పక్కకి తోసేయబోతూ ఉంటుంది. ఇంకొక్కసారే కోపం వచ్చిన కాంచన శౌర్య అంటూ గట్టిగా పిలుస్తూ, అక్క దీని బట్టలు ప్యాక్ చేయి. అది కాదు, అది కాదు చెల్లి, ఒకసారి చెప్పేది విను. లేదు, ఇది ఇక్కడ ఉండడానికి లేదు. ఇంతకాలం నా మనవరాలు అనుకునే దీన్ని చూశాను, కానీ ఇప్పుడు మాత్రం దాని ఆగడాలు శృతిమించిపోతున్నాయి. నా మనవరాలు అదే మా అమ్మ దీప కడుపున పుట్టబోతుంది. ఇంకా మా అమ్మని ఏం చేస్తుందో అని భయంగా ఉంది. మా అమ్మకి మరోసారి ఏదైనా అయితే నేను తట్టుకోలేను. అందుకనే ఇక శౌర్య ఇక్కడ ఉండకూడదు. శౌర్య ఇక్కడి నుంచి హాస్టల్లో చదువుకుంటుంది. ఇక నువ్వు బ్యాగ్ తీసుకుని వస్తావా? లోపలికి వెళ్ళి నన్నే బ్యాగ్ తీసుకుని రమ్మంటావా? లేదు, అది పసిబిడ్డ. లేదు, నేను ఇక అదంతా ఆలోచించాలి అనుకోవడం లేదు అని చెప్పేసి బ్యాగ్ తీసుకుని రమ్మనేసరికి శౌర్య తన సొంత మనవరాలని ఇక తనకి తెలుసు కదా అనసూయకి. అనసూయ బాధపడుతూ ఉంటుంది శౌర్యని పంపించడం ఇష్టం లేక. కానీ బ్యాగ్ తీసుకుని వస్తుంది. అలా తీసుకొచ్చి కాంచన చేతికి ఇచ్చేసరికి ఇక ఏంటమ్మా ఏం చేస్తున్నావు నువ్వు? శౌర్యని హాస్టల్కి పంపించడం ఏంటి? తనకి తెలిసి తెలియక ఏదో తప్పు చేస్తూ ఉంటే పెద్దవాళ్ళమై ఉండి మనం క్షమించడం మానేసి ఒక బిడ్డ వస్తుందని ఇంకో బిడ్డని హాస్టల్కి పంపించేస్తామా? శౌర్య ఏమైనా నీ కన్న బిడ్డ అనుకుంటున్నావా అంటూ ఆవేశంలో నోరు జారుతుంది. ఒక్కసారే దీప అత్త అని చెప్పనేసరికి ఏ నేను మాట్లాడిన మాట అబద్ధం కాదు కదా అని చెప్పి దీప మీద కూడా విరుచుకుపడుతుంది. శౌర్య నీ రక్తము కాదు, ఈ ఇంటి వారసురాలు కాదు. ఈ ఇంటి వారసురాల్ని రానివ్వకుండా ఉంటే నేను చూస్తూ ఊరుకోను. అమ్మా నువ్విలా మాట్లాడతావని ఎప్పుడూ అనుకోలేదు. అవును చెల్లి, ఇలా భేదాభిప్రాయాలు చూపిస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉండగానే శౌర్య ప్రవర్తన ఎలా ఉందో చూసావు కదక్కా. శౌర్య ప్రవర్తన బాగా ఉంటే నేను కూడా తనని అనేదాన్ని కాదు. కానీ ఇప్పుడు తన ప్రవర్తనలో బాగా మార్పు వచ్చింది. అది పసిపిల్ల, అది పసిపిల్లలా ప్రవర్తించడం లేదు. నా వారసురాలనే ఇక లేకుండా చెయ్యాలి అనుకుంటుంది. అలాంటప్పుడు నేనెలా క్షమిస్తాను? నీ వారసురాలా, నీ రక్తమా? శౌర్య పరాయి రక్తమా? ఎవరన్నారు నీతో? బావా నువ్వు మాట్లాడుకో. దీపా ఇప్పుడు మాట్లాడడానికి లేదు. శౌర్య ఎవరి రక్తం అనుకుంటున్నావు? శౌర్య పరాయి రక్తం కాదు, నీ రక్తమే. ఏంటి, శౌర్య నా రక్తం ఎలా అవుతుంది? శౌర్య దీప కూతురు, దీప నరసింహకి పుట్టిన కూతురు. దీప ఎవరనుకుంటున్నావు? దీప నీ సొంత మేనకోడలు. ఏం మాట్లాడుతున్నావురా? దీప నా సొంత మేనకోడలు ఎలా అవుతుంది? దీపే సుమిత్ర అత్త దశరథుల మావయ్యకి పుట్టిన బిడ్డ. దీపని మార్చేసి ఇక అక్కడ ఉన్న అదే మీ పిన్ని పారిజాతం గారు దీపని పసిబిడ్డగా ఉన్నప్పుడే అనాథన చేసి చంపేయాలి అనుకుంది. కానీ దీప తండ్రి పెంచుకున్నాడు. ఆ ప్లేసులో తన కొడుకు బిడ్డ అయిన జోష్నని తీసుకొచ్చి పెట్టింది అని చెప్పి మొత్తం నిజాలన్నీ బయట పెట్టేసరికి ఒక్కసారి కార్తీక్, దీప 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 మేనకోడలా? నా అన్నయ్య వదిలిన కూతురా? అవునమ్మా, నువ్విచ్చిన మాటని తప్పలేదు, ఆ మాటని నిలబెట్టుకున్నావు. దీప నా మరదలు అని చెప్పేసరికి ఒక్కసారే అప్పుడే అక్కడికి వచ్చిన శివనారాయణ బయట నుంచే ఆ మాటలు విని కార్తీక్ అంటూ ఏడుస్తూ లోపలికి వస్తాడు. నువ్వు మాట్లాడిన ప్రతి మాట నిజమే తాతయ్య అని చెప్పి అనేసరికి షాక్ అయిపోయి కుప్ప కూలిపోతాడు శివనారాయణ. అలా దీప ఎవరో, దీప తన సొంత మేనకోడలన్న నిజం తెలుసుకునేసరికి ఒక్కసారే శౌర్య విషయంలో తప్పు చేశాను, ఇప్పుడు దాని కళ్ళల్లోకి కానీ నా మేనకోడలు దీప కళ్ళల్లోకి కానీ చూడలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ ఇక కార్తీక్ను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఒక పక్క శివనారాయణ కూడా నా మనవరాలికి ఎంత అన్యాయం జరిగిందని బాధపడుతూ ఉంటాడు. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.